హాయ్! హలో! నమస్తే అండి. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు మార్నింగ్ అండి ఒక్క చిన్న మినీ వ్లాగ్ లాగా అనమాట. టైం వచ్చి టెన్ అవుతుంది. సో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళకి క్యారేజ్ పెట్టేశాను. మా హస్బెండ్ కూడా బయటకు వెళ్ళారన్నమాట. సో ఇల్లు క్లీన్ చేయాలి, బట్టలు అయితే ఆరేసాను. మరి ఎండ వచ్చింది. టూ డేస్ నుంచి అయితే వా వాన బీభత్సంగా పడుతుంది. సో ఈరోజైతే మంచిగా ఎండ వచ్చింది. సో సరే చిన్న మినీ వ్లాగ్ కింద చేద్దాం అనేసి చేశాను, చేస్తున్నాను. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు కామెడీ వీడియోస్, షార్ట్ వీడియోస్ నచ్చుతుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు నేను ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. చాలామందికి హెయిర్ చాలా ఫ్రీజీగా, కర్లీ హెయిర్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళందరికీ సూపర్ అంటే సూపర్ బెస్ట్ టిప్ అండి. అదేంటి అంటే మనము మీరు ఏ షాంపూ అయినా తీసుకోండి, అది షాంపూ కూడా చాలామంది ఏంటంటే డైరెక్ట్గా పెడతారు. ఎప్పుడు కూడా షాంపూ అనేది తలకి డైరెక్ట్గా పెట్టకూడదండి, జుట్టు చాలా ఊడిపోతుంది. అదొక టిప్. ఇంకోటి ఏంటంటే మనం వాటర్లో షాంపూ మిక్స్ చేసుకుంటాం కదా, మిక్స్ చేసుకున్నాక అందులో మీరు యాపిల్ సైడర్ వెనిగర్, మీకు ఆన్లైన్ ఆన్లైన్స్లో ఎక్కడైనా దొరుకుతుందండి యాపిల్ సైడర్ వెనిగర్. అది ఒక రెండు మూతలు యాడ్ చేసుకొని మీరు హెడ్ బాత్ చేసినట్లయితే మీ హెయిర్ విత్ ఇన్ వారానికి మీరు రెండు సార్లు హెడ్ బాత్ చేశారు అంటే మీకు వారానికి మీ హెయిర్ రిజల్ట్ ఖచ్చితంగా తెలుస్తుందండి, నాది గ్యారంటీ. హెయిర్ అయితే మాత్రం చాలా స్మూతీగా అవుతుంది. నేను ఆల్రెడీ హెడ్ బాత్ చేసిన హెయిర్ అనమాట. ఇగో చూడండి, అస్సలు ఫ్రీజీ ఉండదు. అసలు మనకి ఆయిల్ పెట్టుకుంటే హెయిర్ ఎలా ఉంటుందో అంత స్మూత్గా మనకి హెయిర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సిల్కీగా ఉంటుంది. కర్లీ హెయిర్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి టిప్ అనమాట. సో ఇంకా మీరేం చేస్తున్నారు ఏంటి అని నాకు కామెంట్ చేయండి. అలానే మనకి స్కిన్ అనేది మనకి పెద్ద ఏజ్ అయిపోయినట్టు కాకుండా మనకి ఏజ్ ఎంత అయినప్పటికీ కూడా ఫేస్ అనేది ముడతలు లేకుండా చక్కగా స్మూత్గా, సాఫ్ట్గా, పింపుల్స్ ఏం లేకుండా, మచ్చలు లేకుండా ఉండాలంటే నేను ఒక చిన్న టిప్ చెప్తానండి. కొంచెం శనగపిండి, అలానే కొంచెం టర్మరిక్, పాల మీగడ, పాల మీద మేగడ ఉంటుంది కదా, సో పాల మీగడ వేసేసి దాన్ని కొంచెం పేస్ట్ లాగా మిక్స్ చేసుకొని అప్లై చేసేసి జస్ట్ అంటే just five to ten minutes ఉంచుకోండి. పూర్తిగా డ్రై అవ్వకూడదు, లైట్గా డ్రై అయితే చాలు. కొంచెం కొంచెం డ్రై అయితే చాలు. అలా డ్రై అయిన తర్వాత వాటర్ తీసుకొని, చల్లని వాటర్ ఉంటాయి కదా, కోల్డ్ వాటర్, ఆ వాటర్ తీసుకొని మనము హ్యాండ్స్ అందులో డిప్ చేస్తూ చక్కగా ట్యాప్ చేస్తూ స్క్రబ్ చేసుకోండి. స్క్రబ్ చేసుకుంటే అలాగా చేసినట్లయితే మీ స్కిన్ టైట్ అవుతుంది. అలానే మీకు అవాంఛిత రోమాలు అంటారు అదే మనకి ఏంటంటే ఎలా అన్వాంటెడ్ హెయిర్, అన్వాంటెడ్ హెయిర్ ప్రాబ్లం కూడా చాలామందికి ఉంటుంది. సో తర్వాత black heads, white heads problem, తర్వాత కళ్ళ కింద బ్లాక్ ఉండడము, సో ఇవన్నీ కంప్లీట్గా రిమూవ్ అయిపోతాయండి. చాలా బాగుంటుంది. వారానికి మీరు టూ త్రీ టైమ్స్ అయితే ఖచ్చితంగా ఈ ప్యాక్ ట్రై చేయండి. ఎంతో అక్కర్లేదండి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం డ్రై అయితే చాలు. తర్వాత చక్కగా స్క్రబ్ చేసేసుకొని ఫేస్ వాష్ చేసేసుకొని నైట్ టైం చేశారంటే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. ఎలాగంటారా, నైట్ టైం చక్కగా అన్ని పనులు కంప్లీట్ చేసేసుకున్నాక మీరు ఆ ఫేస్ ప్యాక్ పెట్టేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకొని లైట్గా డ్రై అయిపోతుంది కదా, డ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్లో డిప్ చేసుకుంటూ హ్యాండ్ మనకి స్క్రబ్ చేసేసుకొని చక్కగా ఫేస్ వాష్ చేసేసుకుని నైట్ పడుకుంటారు కాబట్టి, ఎందుకంటే నైట్ అని ఎందుకంటున్నానంటే మనకి ఫేస్కి మంచిగా రెస్ట్ దొరుకుతుందండి. సో మార్నింగ్ లేచేటప్పటికి మీ ఫేస్ అనేది డబల్ గ్లోయింగ్గా ఉంటుంది, నాది గ్యారంటీ. వారానికి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ ఖచ్చితంగా ఈ ప్యాక్ ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది అనమాట. ఇది ఆయిల్ స్కిన్నే కాదు, డ్రై స్కిన్నే కాదు, కాంబినేషన్ స్కిన్నే కాదు, సెన్సిటివ్ స్కిన్నే కాదు, ఎలాంటి స్కిన్ టైప్స్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చండి. అలానే నేను మీకు ఇందాక షాంపూ కూడా టిప్ చెప్పాను కదా, అది కూడా ఏ ఎలాంటి వాళ్ళైనా ట్రై చేయొచ్చు. చిన్నపిల్లలకు కూడా యూజ్ చేయొచ్చు. అంటే బిఫోర్ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ ఉన్న వాళ్ళకి వద్దు, ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకైతే నో ప్రాబ్లం, చక్కగా యూజ్ చేసుకోవచ్చు పిల్లలకు కూడా మనకి. దానివల్ల యాపిల్ సైడర్ వెనిగర్ ఏంటంటే కొంచెం అది ఘాటుగా స్మెల్ కూడా అది ఒకలా ఉంటుందండి. దానివల్ల ఏంటంటే పిల్లలకి పేలు ప్రాబ్లం పోతుంది, చుండ్రు ప్రాబ్లం పోతుంది, హెయిర్ గ్రోత్ అవుతుంది, సో హెయిర్ సిల్కీగా అవుతుంది అనమాట. ఇన్ని యూస్ఫుల్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ప్లీజ్. వన్స్ అగైన్ మళ్ళీ ఇంకొక వన్ మోర్ టైం నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను, మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా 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 అవసరం అనమాట. మీ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరిచ్చే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ గ్రోత్ అవుతుంది అనమాట. నాకు మంచి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకే అండి, thanks for watching.